ఆలూరు నియోజకవర్గం హోలగుంద మండలం నుంచి ధనాపురం వరకు రోడ్డు అస్తవ్యస్తంగా ఉన్న విషయం మీద ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యంగా ఇండియా కూటమిలో ఉన్నటువంటి సిపిఎం, సిపిఐ పార్టీలు, ప్రజా సంఘాలు, ఎంఆర్పిఎస్, బిఎస్పి పార్టీలు, ఇతర సంఘాల నాయకులు మద్దతుతో ఈ రోడ్డు బాగు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు పాదయాత్ర చేయడం జరిగింది. దాదాపుగా ఎన్నికల కంటే ముందు ఈ రోడ్డు విషయంలో భూమి పూజ గతంలో మంత్రిగా పనిచేసిన గుమ్మనూరు జయరాం గారు భూమి పూజ చేశారు. ఎన్నికల కంటే ముందు భూమి పూజ చేశారంటే ఆల్రెడీ రోడ్డు శాంక్షన్ అయింది, are and B అధికారులు వచ్చారు, కాంట్రాక్టర్ వచ్చినారు, భూమి పూజ చేసినారు. రోడ్డు పనులు ఒక్కరోజు చేసి ఎందుకు ఆగినాయనే విషయం ప్రజలందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు పాదయాత్ర చేశాం. ఎందుకంటే రోడ్డు ఈ పాటి కంప్లీట్ అయ్యేది. ఈ ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులైనటువంటి వాళ్ళు రోడ్డు కాంట్రాక్టర్ని పెద్ద ఎత్తున డబ్బులు డిమాండ్ చేయడం వల్లే కాంట్రాక్టర్ పా పారిపోయినాడన్న సంగతి కూడా మీ అందరి దృష్టికి ఈ సందర్భంగా మీడియా ద్వారా తీసుకొని వస్తున్న సోదరులారా. ఎందుకంటే అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా ప్రజలందరూ ఒక కాంట్రాక్టర్ కన్నా మద్దతుగా నిలబడి ప్రజాప్రతినిధుల్ని వ్యతిరేకించిన సమయం కూడా ఆసన్నమైంది. కాబట్టి ఎందుకంటే రోడ్డు బాగా కావాలంటే ఖచ్చితంగా మనం కాంట్రాక్టర్కి సహకరించాల, వాళ్ళని డబ్బులు డిమాండ్ చేస్తే ఏ విధంగా పనులు చేస్తారు. కాబట్టి మనం రోడ్డు బాగు చేసే విధంగా ఇప్పుడున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని పెద్ద ఎత్తున ఈ ఈ కార్యక్రమానికి వచ్చిన వ్యక్తులంతా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే రోడ్డు బాగు చేయాలా, అక్కడి నుంచి వ్యాపార నిమిత్తం ఆదోనికి పెద్ద రోజు రోజుకి వేల సంఖ్యలో రైతులు వస్తారు, ఈ విద్యార్థులు వస్తారు. వాళ్ళందరి విషయంలో ఏదైనా హెల్త్ పరంగా ఇష్యూ జరిగితే రావాలంటే దాదాపు గర్భిణీ స్త్రీలు అక్కడే డెలివరీ అయ్యే పరిస్థితి ఉంది. అంత అధ్వానంగా ఉంది రోడ్డు విషయం. ఆ రోడ్డు విషయంలో ఈరోజు మేము పాదయాత్రకు సహకరించిన పార్టీలందరికీ, వామపక్షాల పార్టీలకు, ప్రజా సంఘాల నాయకులకు ఈ ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో రోడ్డు నిర్మాణం చేపట్టేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సోదరులు.
లక్ష్మీనారాయణకు ధన్యవాదాలు. ఇప్పుడు సిపిఐ ఎంఎల్ నుండి
నా పేరు Chippagiri Lakshminarayana, Congress party Aluru incharge.
మంచిగా ఉంది అన్న.